హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ నేను అనుకోకుండానే వెళ్ళానండి, ప్లాన్డ్ ట్రిప్ అయితే కాదు. సో మా కజిన్ వాళ్ళ బాబుది గృహప్రవేశానికి వెళ్తూ వెళ్తూ కోకాపేటలో ఉన్న సుష్మి సిగ్నేచర్స్ అనే స్టోర్కి అయితే వెళ్ళామన్నమాట. బేసిక్గా బొటిక్ అనాలి, స్టోర్ కాదు. ఇన్స్టాగ్రామ్లో ఈవిడ చాలా అంటే చాలా ఫేమస్ అండి. సుష్మిత యాక్చువల్ నేమ్ అయితే, షీస్ ఫ్రమ్ గుంటూరు. సో బేసిక్గా ఈ బొటిక్లో ఉన్న కలెక్షన్ గురించి మాట్లాడుకుందామండి. సో అక్క వాళ్ళైతే కొన్ని స్పెసిఫిక్గా వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్స్ చూసి, అంటే వాళ్ళు యూఎస్లో ఉంటారండి నా కజిన్స్ ఇద్దరు కూడా, పెద్దక్క చిన్నక్క, మీరు ఆల్రెడీ వ్లాగ్స్లో చూస్తుంటారు, ఇంతకుముందు వ్లాగ్లో అయితే వాళ్ళు మీకు కనిపిస్తారు. సో కావాలి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రోడక్ట్, సో అనుకోకుండా వచ్చాం కదా కొనుక్కుందామంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో వాళ్ళు అవన్నీ తీసి చూసే క్రమంలో ఇటుపక్క ఇవన్నీ కూడా హ్యాంగ్ చేసి ఉన్నాయండి. అసలు వండర్ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. నాకు ఇక్కడ నచ్చింది ఏంటి స్పెసిఫిక్గా అంటే ఆ డిజైన్స్ అండి. లెహరియా అంతా ఒక పక్క పెట్టింది, డాట్స్ డిజైన్ కలంకారీ అంతా ఒక పక్క. సో అలా అనమాట యూనిక్గా, స్పెషల్లీ the colour combinations. అంతేకాదండి, శారీస్ మాత్రమే కాదు డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. చూసారా అసలు నెక్ లైన్ లేస్ తోటి బ్రైట్ కలర్స్ అనమాట. పేస్టల్ షేడ్స్ అన్నీ ఒకవైపు ఉన్నాయి. సో మిక్స్ అండ్ మ్యాచ్ లాగా అన్నీ ఒక పక్కే గుంపులాగా పెట్టేస్తే మనకు అర్థం కాదనమాట ఏది బాగుంటుంది ఏంటి అని. అసలు మెనిక్విన్స్కి కట్టిన డ్రెస్సెస్ చూడండి, హోల్ ఫ్యామిలీకి ఇక్కడ దొరుకుతాయి అనేలాగా అనమాట. సో నేనైతే చాలా కూల్గా చక్కగా స్లోగా రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను, సో that నాతో పాటు మీరు కూడా ఈ వ్లాగ్ ఎంజాయ్ చేస్తారనేసి. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. అండ్ ప్రైజింగ్ అయితే నేను చెప్పదలుచుకోలేదు గైస్, because ఇంత యూనిక్గా ఉన్నప్పుడు కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. ఎందుకంటే మీరు కట్టిన చీర మీరు మాత్రమే కడతారనమాట. అది సుష్మి సిగ్నేచర్స్కి ఉన్న ప్రత్యేకత. సేమ్ శారీ యా ఇది నాకు కూడా ఉంది అనే మాటలు మీరు వినకుండా ఉంటారు. అఫ్ కోర్స్ ప్రైస్ అలా ఉన్నా కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ. సో యూనిక్ డిజైన్ కావాలి, మేము చాలా ప్రత్యేకంగా కనిపించాలి పెళ్ళిళ్ళల్లో, అలాగే ఆఫ్టర్ అండ్ బిఫోర్ వెడ్డింగ్ ఫంక్షన్స్లో అనుకునే వాళ్ళకి Sushmi Signatures is the correct place అండి. అండ్ అన్నట్టు ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండోయ్, నా మనసుకి నాకు సూపర్గా అనిపిస్తేనే నేను మీకు వ్లాగ్లో చెప్తూ ఉంటాను. నాకు నచ్చంది నచ్చలేదు అని కూడా చెప్తానండి, మీరు నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడైతే నాకు కళ్ళకి ఫీస్ట్లానే అనిపించాయి అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా లేస్ బార్డర్స్ అండి ఈ కలెక్షన్, ఈ లైన్ అంతా కూడా. అసలు ఈ పర్పుల్ శారీ అయితే అదిరిపోయింది. ఆ బ్లౌజ్ అంతా కూడా అలా డిజైనర్ ప్రింట్ అనమాట. అండ్ ప్లెయిన్ శారీకి కంప్లీట్ ప్లెయిన్ లేకుండా అలా చమక్కు అనిపించే బార్డర్ అయితే ఇచ్చింది. చాలా బాగుందండి. మరి డిజైనింగ్ ఆవిడే చేస్తారా లేదా ఎక్కడైనా స్పెసిఫిక్ స్టోర్లో చేపిస్తారో తెలియదు. ఈ బ్లాక్ చీర కూడా చాలా బాగుంది. ఈ సంగీత్ కాక్టైల్ పార్టీస్కి అయితే అద్రహో అనొచ్చు కలెక్షన్. ఈ బ్లాక్ మీద బ్లూ ఫ్లవర్స్ కూడా కొట్టొచ్చినట్టుందండి. నిజంగా మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, నా మొబైల్లో కంటే కూడా క్యాప్చరింగ్ లో కనిపించేదానికంటే కూడా బయట చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ. సో ఒక్కొక్కటి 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 నాకు నచ్చినవే నేను మీకు చూపిస్తున్నానండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇట్లా అంటారు చూడండి, కుప్పలు కుప్పలుగా అని చెప్పి అలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ హ్యాంగ్ చేసిన కలెక్షనే కాదండి, వాళ్ళ వార్డ్రోబ్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇంకా మీరు వద్దు మొర్రు అనేదాకా చూపిస్తారు, అంత ఉందన్నమాట. నాకు ఈ మరూన్ కూడా చాలా నచ్చిందండి శారీ. అండ్ దాని పక్కనే ఉన్న బ్లాక్ విత్ కంచి బార్డర్స్. అన్నట్టు ఇక్కడ ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే కంచి సిల్క్ శారీస్ అన్నీ కంచిపట్టు చీరల్లో లేవన్నమాట. Base fabric is Kanchi soft silks, Kanchi silks, కానీ డిజైనర్ పీసెస్లా ఉన్నాయి, ఇండో వెస్ట్రన్ లాగా. బార్డర్ ఏమో ఎథ్నిక్ ట్రెడిషనల్గా ఉంది, బేస్ ఆఫ్ the sari ఏమో స్టైలిష్గా ఉందన్నమాట. సో మీరు కనుక కట్టుకుంటే ఖచ్చితంగా ఎక్కడ కొన్నావు అని అడగకుండా ఉండరు, అంత బాగుంది. డెఫినెట్గా మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి విజిట్ చేస్తే బాగుండు అని నేను అనుకుంటున్నాను. స్పెసిఫిక్గా ఇంత దూరం మాకు అనుకునే వాళ్ళు కనీసం ఇన్స్టా పేజ్లో కలెక్షన్స్ ఉంటాయి, ఒకసారి లుక్ వేసేయచ్చు. లేదు పర్సనల్గా వెళ్ళి చూడాలి అనుకునే వాళ్ళకైతే కోకాపేట అండి అడ్రస్, మీరు టైప్ చేస్తే మీకు వచ్చేస్తుంది గూగుల్లో. సో ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి అయితే లుక్ వేయచ్చు. ఈ violet sari with mango print చాలా బాగుంది చూసారా ఇది కూడా. అండ్ వైలెట్ మీద గ్రీన్ ఎనీహౌ కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. ఎన్నిసార్లు చూసినా కట్టుకున్నా తనివి తీరదనమాట, అంత బాగుంది బ్రైట్గా. స్పెషల్లీ ఫెస్టివ్ కలర్స్ అంటారు కదా, అట్లా ఉందన్నమాట. నాకు సహజంగా లైట్ కలర్స్ నచ్చవండి, బట్ ఇవాళ ఏంటో వెరైటీగా లైట్ కలర్స్ కూడా అందంగా కనిపిస్తున్నాయి నా కళ్ళకి. చూసారా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. అసలు ఆ డార్క్ స్లేట్కి ఆ బ్లూ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉందో. ఈ లైన్స్ ఇప్పుడు ఫ్యాషన్ అండో, ప్రతి ఒక్కళ్ళు చీరలకి వర్టికల్ లైన్స్ తోటి కట్టుకుంటున్నారు. ఒకప్పుడేమో అబ్బా లైన్స్ ఉంది చీరంతా అనేవాళ్ళు, ఇప్పుడేమో స్పెసిఫిక్గా అడుగుతున్నారనమాట చీరల మీద లైన్స్ డిజైన్ ఉన్న శారీస్ అని. ఇది చూసారా పైతానీ బార్డర్ అదిరిపోయింది. ఇది కూడా కంచి శారీస్కి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అనమాట. ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షనేనండి. సో నేను ప్రతి ఒక్క శారీ ప్రైజింగ్ అయితే వీడియోలో ఆర్ బ్లాగ్లో చెప్పలేను. స్టార్టింగ్ మీకు 9,000 నుంచి ఉన్నాయి ఇక్కడ, అప్ టు 2 lakhs. అది నిజంగానేనండి 2 lakhs వరకు ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ బొటిక్ అని చెప్తాను. అండ్ ఇంకొకటి బ్లౌజ్ డిజైనింగ్ అదరగొట్టేస్తారండి. మీ బాడీ మెజర్మెంట్స్ ఇచ్చి మీకు ఇలా కావాలి అని చెప్తే చాలు, ఆవిడ చక్కగా దించి మీకు అప్పచెప్పేస్తారు ఆన్ టైం. అక్క వాళ్ళకైతే చక్కగా అమెరికా వెళ్ళే లోపే చక్కగా ఏ ఇబ్బంది పెట్టకుండా ఇచ్చేశారు. చాలా బాగుందనే రివ్యూ అయితే నాకు వచ్చింది. వాళ్ళు కట్టుకుని నాకేమైనా ఫొటోస్ షేర్ చేస్తే ఖచ్చితంగా షార్ట్స్లో అప్లోడ్ చేసి మీకు చూపిస్తా. అదిగోండి ఇటు పక్కండి. ఇప్పుడు నేను right side of the store మొత్తం చూపించాను. ఇటు లెఫ్ట్ సైడ్ ఇవన్నీ కూడా ఇలా చిన్నగా హ్యాంగ్ చేసి పెట్టారు. అండ్ ఈ మెనిక్విన్స్ చూడండి, షాప్ ఎంట్రీ నుంచి రైట్ సైడ్ ఉన్న మెనిక్విన్స్ అనమాట. ఇవన్నీ కూడా party wear saris. Like age వాళ్ళకి చాలా బాగుంటాయి అంటే 20s వాళ్ళకైతే అద్భుతమైన కలెక్షన్ ఒక జోన్ అంతా కూడా. స్పెషల్లీ కలర్స్ అండి బాబోయ్, ఆ కాంబినేషన్స్ ఎలా వస్తాయో ఆ థాట్స్ అసలు. అదిగో చూసారా మంచి గంధం ఎల్లోకి రెడ్, ఆ బ్లూ విత్ సిల్వర్, అసలు ఇదైతే టూ గుడ్ ఉందండి శారీ నిజంగా. చీరలు కట్టుకోము, మాకు ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా అబ్బా రోజుకొక చీర కట్టుకుంటే బాగుండు అనేలాగా అనమాట. శారీస్ ఇంత అందంగా ఉంటాయా అనిపించింది. అదిగోండి, ఇవన్నీ కూడా వెడ్డింగ్ అండి, wedding collection. This complete line is Kanchi. By the way, Kanchi మీద ఎంత డిజైనింగ్ చూసారా? మామూలుగా కంచిపట్టు చీరల్లో మనకి ఇంత వర్క్, ఇంత డిజైన్స్ తక్కువ అండి. నేను మామూలుగా నేనైతే రెగ్యులర్ కందసామి కస్టమర్ని, మీకు తెలుసు మీ అందరికీ కూడా. కానీ కంచిపట్టులో ఇంత అందమైన కలర్ కాంబినేషన్స్, ఇంత యూనిక్నెస్ చాలా అంటే చాలా బాగుంది. కొట్టొచ్చినట్టున్నాయి ఒక్కొక్క చీర. కాకపోతే ఇంకా డిపెండ్స్ అండి, వర్క్ అండ్ బేస్ ఫ్యాబ్రిక్ని బట్టి 40,000, 30,000, 20,000 అలా. మనకి ఇంట్లో ఇన్ హౌస్ వెడ్డింగ్స్కి అయితే ఖచ్చితంగా 40,000 అయినా హ్యాపీగా కొనుక్కోవచ్చు కళ్ళు మూసుకుని. అదే పక్కింటి పెళ్ళికో లేదా ఫ్రెండ్స్ వెడ్డింగ్స్కి అయితే మన రేంజ్ చెప్పేస్తే 20 ఆర్ 25 అని చెప్తే వాళ్ళు చూపిస్తారనమాట ఆ పర్టికులర్ రేంజ్లో. ఈ ఆరెంజ్ కూడా భలే బాగుందండి. అండ్ then అదిగోండి, చిన్నక్క సెలెక్ట్ చేసుకున్న సిల్వర్ కలర్ శారీ చాలా బాగుంది. ఇన్స్టా పేజ్లో కూడా ఉందండి, చూడొచ్చు మీరు. అండ్ ఈ స్కై బ్లూ బార్డర్ తోటి ఈ చీర కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చూస్తున్నారు. ఫైనల్లీ ఇందాక మీరు చూసిన సిల్వర్ శారీ అయితే సెలెక్టెడ్ అండి. సో ఇంకా పెద్దక్క చూసే టైంలో ఇంకా టైం ఉందంటే సరే ఇంకొక జోన్లోకి వచ్చి చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలోనే ఇంత చూపించానంటే మీరు లైవ్ వెళ్తే మీకు ఎంత కలెక్షన్ అక్కడ ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇదిగోండి గ్రే చూసారా? నాకు జనరల్గా గ్రే అంటే యాక్ అనే ఫీలింగ్ అనమాట. కానీ ఆ గ్రే కూడా అందంగా కనిపిస్తోంది. ఆ డిజైనింగ్ అలా ఉందన్నమాట, ఆ ప్రింట్ వర్క్. అదిగోండి ఎల్లో, హల్దీస్కి ఎన్ని షేడ్స్ ఆఫ్ ఎల్లోస్ ఉన్నాయి చూసారా? అసలు ఇన్ని ఎల్లోస్ ఉంటాయా అన్నట్టు అనిపించింది నాకు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకైతే ఒక్కొక్కటి అండి మీకోసం ఇలా ఇప్పి చూపించాలన్నంత టెంప్టేషన్ వచ్చింది. కాకపోతే కొడతారు కదా అన్నీ ఇప్పితే మనం కొనకుండా, అందుకని జస్ట్ ఫోల్డెడ్గా ఉన్నవే మీకు చూపిస్తున్నాను. ఈ రాయల్ బ్లూ విత్ ఆరెంజ్ కూడా చూసారా? బాందిని ప్రింట్ రాజస్థానీ చాలా బాగుంది. This green one is too good. Mehndi ఈవెంట్స్కి అయితే అదిరిపోతుంది ఈ శారీ కూడా. సో ఒక్కదాన్ని మించి ఒకటండి. లైక్ ఈ లైన్ పెద్ద ఏం బాగాలేదులే అనడానికి లేదనమాట. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క యూనిక్ డిజైన్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓవరాల్గా నేను చెప్పాను కదండి వార్డ్రోబ్స్లో కూడా చాలా కలెక్షన్ ఉంది అని. ఒక్కసారి అలా ఒక లుక్ వేసేయండి, చూపిస్తున్నాను. సో మేమైతే ఆపోజిట్ సైడ్ ఆఫ్ the స్టోర్లో ఉన్నాము, ఇంకొక వైపు అలా ఉందన్నమాట. అదిగోండి సుష్మిత, తనేనండి షాప్ బొటిక్ ఓనరు. సో తనే పర్సనల్గా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదండి శారీస్, వాటిల్లో ఒక పీస్ అయితే ఆవిడ ఆల్రెడీ కట్టుకున్నారు, మీరు గమనించండి. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఆల్ ఓవర్ జామ్ధానీస్, అలాగే ఈ బాందిని రాజస్థానీ స్టైల్, అసలు రకరకాలండి. మీరు అసలు ఈ డిజైన్ ఉందా అనగానే అందులో ఒక 5-6 కలర్స్ చూపించేస్తున్నారనమాట. లాట్ ఆఫ్ కలెక్షన్, అది నాకు బాగా నచ్చింది. Unique colours, unique designs with lot of collections. జనరల్గా యూనిక్ డిజైన్స్ ఉన్నప్పుడు కలెక్షన్ తక్కువ ఉంటుందండి.
కానీ కలెక్షన్ కూడా ఎక్కువ ఉంది. కొన్ని శారీస్ అయితే ఇప్పుడు ఇది చూసారా, ఇది ఓన్లీ సింగిల్ పీస్ అండి. ఈ లైట్ స్కై బ్లూకి ఆ రాణి పింక్ బార్డర్. సో మనం కొనుక్కుంటే అది మనకి మాత్రమే ఉంటుంది అలా. సో పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చూడండి, వైలెట్కి మంచి మడ్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆర్గాన్జాస్ అండి, ఆర్గాన్జాస్ అండ్ కోరా ఫ్యాబ్రిక్స్. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూడండి. అసలు ఈ వైట్ అండ్ రెడ్ లైన్స్ అయితే ఎంత యూనిక్గా ఉందో శారీ. అండ్ ఈ స్లేట్ కలర్ విత్ రెడ్, ఇదిగోండి ఇండిగో కలర్, ఇందాక నేను చెప్పిన శారీ అండి. ఇది కట్టుకుంటే క్రిస్మస్ టైంలో ఓహో అనాల్సిందే, అలా ఉంది. అదిగోండి రెడ్, రెడ్ కాదు సారీ బ్లాక్. బ్లాక్ అయితే ఇంకా సంగీత్కి అలా ఈవినింగ్ పార్టీస్కి కట్టేసుకోవచ్చు హ్యాపీగా. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆర్గాన్జాస్ అండ్ ఫ్లోయింగ్. ఇంకొకటి అండి, ఇంకొకటి చెప్పాలి మీకు, అస్సలు బరువు లేవు శారీస్. కొన్ని ఉన్నాయి, ఆవిడ చెప్పేస్తున్నారు బరువు ఏ రీజన్తో బరువు ఉంది అని. మనకి ఇష్టమైతేనే మనం కొనుక్కోవచ్చు. But 60 to 70% of the store చాలా లైట్ వెయిట్ శారీస్ అనమాట. హ్యాపీగా కట్టుకున్నట్టే ఉండదు, అలా ఉన్నాయి. క్రీమ్స్ చాలా ఉన్నాయండి. ఈ క్రీమ్స్ ఇష్టపడే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ టు విజిట్ ఒకసారి. ఈ క్రీమ్ కలర్స్ చాలా యూనిక్గా ఉంటాయి. ఈ బ్లౌజ్ చూసారా ఎంత అందంగా డిజైన్ చేసి పెట్టిందో. సేమ్ టు సేమ్ మాకు కావాలి అంటే మన మెషర్మెంట్స్ తీసుకుని యాజ్ it is దించి కుట్టిచ్చేస్తారు. చాలా బాగుంది బ్లౌజ్. అదిగోండి చిన్నక్క ఒకసారి వేయించుకుని చూస్తున్నారు. మేమందరం ఓకే అని కన్ఫర్మ్ చేసిన తర్వాత తీసేసుకుంది. చిన్నక్కే కాదండి, ఈ పెద్దక్క కూడా చాలా చాలా శారీస్ బాగున్నాయని అక్క తొందరగా టెంప్ట్ అయిపోతుందండి. పెద్దక్క అయితే ఎక్కువ ఆలోచించరు, కలర్ బాగుంది అంటే టక్ మని ఓకే ప్యాకెట్ అనేస్తుంది అనమాట. చాలా ఓవరాల్గా ఏం తీసుకుందో నాకు గుర్తులేదు, but she also picked one. Anyways, నా వ్లాగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.